అమ్మా నాన్న అనాథలా పుణ్యక్షేత్రం.
ఈ యొక్క ఆశ్రమం నిర్వహిస్తున్న పెద్దలందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ యొక్క ఇంత గరీబ్ వ్యక్తులను తీసుకొచ్చి ఏదో వాళ్ళకు వైద్యం, విద్య, వైద్యము, ఆరోగ్యం కలగటానికి ఈ యొక్క చర్యలు చేపడుతూ వాళ్ళ దినచర్యలను కూడా సరిగా చేస్తూ వారిని పోషించటం అనేది ఒక మహా మహత్తరమైన కార్యం అనిపించింది. దాన్ని నేను ఇంచుమించు సంవత్సరం నుండి టీవీ యాడ్స్లో వీక్షిస్తున్నాము. టీవీ యాడ్స్లో వీక్షిస్తున్నాము సంవత్సరం నుండి. ఎక్కడైనా మనతో సాధ్యమైనంత సాయం చేస్తే బాగుంటుందనే ఉద్దేశానికే ఇక్కడికి విజిట్ చేయాలి ఒకసారి అనుకున్నాం అనుకున్నాం ఎప్పుడు వీలు పడలేదు. మా దినచర్య కార్యాల కార్యాల వల్ల ఈరోజు వీలు పడింది. మాతో అయ్యే సాయం చేస్తున్నాము. మా ఫిర్బి మళ్ళీ ఈ యొక్క కార్యం గొప్ప కార్యం కాబట్టి ఎంత చేసినా తక్కువైనా దీనికి ఈ యొక్క కార్యం గురించి నేను చెప్పాలనుకుంటే ఎంతైనా వాళ్ళు పెద్ద హృదయంతోనే ఇది చేపట్టిండ్రని నాకు అనిపించి ఈ యొక్క దానికి సహకరించాలనే ఉద్దేశంతోనే నేను ఇంత దూరం వచ్చి నాతో వీలైన సాయం చేస్తూ ఫిర్బి మళ్ళీ మీ అందరికీ నేను కృతజ్ఞతలు తెలియజేస్తాను. నేను చేసేది ఒక చీమంత సహాయమే అయినా సరే హృదయం గొప్పది, హృదయంతో చేస్తున్నా. మళ్ళీ మళ్ళీ కలిసి వస్తే దీనికి నేను ఎప్పటికైనా చేస్తానికి ముందుకు వస్తానని మీకు అందరికీ తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమం మాకు ఆశ్రమం నిర్వహణ మంచిగా అనిపించింది. అనాథల వాళ్ళకు నిర్మించిన కొత్త బిల్డింగ్ను కూడా మేము వీక్షించాము, తిరిగి పర్యవేక్షించాము. లేడీస్కు అలాగా జెంట్స్కు అలాగా పెట్టి వారి పోషణను మంచిగా సర్దిగా సరిగా చేస్తున్నారు కాబట్టి అదంతా తిరిగి చూసి వెళ్ళాం, బాగానే ఉంది. ఆ రకంగా అంచెలంచెలుగా ఇది ఎదగాలనే ఉద్దేశమే మాకు కూడా ఉంది కాబట్టి మేము అన్ని విధాలా మేము సహకరిస్తామని తెలియజేస్తున్నాం.
నా పేరు దమ్మని యశ్వంత్ ముదిరాజ్. నేను జీడిమెట్ల విలేజ్ కుత్బుల్లాపూర్ మండల్ నుండి వచ్చాము. మేము గత సంవత్సర కాలం నుండి భక్తి టీవీలో ఈ యొక్క అమ్మా నాన్న ఆశ్రమం యాడ్ని చూడ చూడడం జరిగింది. ఇక్కడికి ఎప్పటి నుంచో వీక్షించాలి, రావాలి అని చెప్పి చాలా రోజుల నుంచి అనుకుంటున్నాము. కాకపోతే ఈరోజు మా నా కొడుకు సర్వేష్ చంద్ర బర్త్డే సందర్భంగా ఈరోజు మా ఫ్యామిలీతోటి మేము ఇక్కడ విచ్చేయడం జరిగింది. ఇక్కడ ఉన్న సిబ్బంది స్టాఫ్ కూడా మాకు ఆ బిల్డింగ్కి వెళ్ళి బిల్డింగ్లోకి వెళ్ళి అక్కడ ఉన్న వృద్ధులను చూపించడం, డిజేబుల్గా ఉన్న వృద్ధులను, ఆడవాళ్ళని ఒక ఫ్లోర్లో, మగవాళ్ళని ఒక ఫ్లోర్లో ఉంచి వాళ్ళ మెయింటెనెన్స్ చాలా మంచిగా ఉంది. వాళ్ళకు మంచి శిక్షణా కేంద్రం గిట్ట ఉపయోగించి పెడుతున్నారు. ఇక్కడ మెంటలీ డిజేబుల్డ్గా వచ్చిన వాళ్ళు వీళ్ళ యొక్క శిక్షణతోటి వీళ్ళ యొక్క పద్ధతులతోటి వీళ్ళు మంచిగా అయ్యి చాలామంది వెళ్ళడం, మంచిగా అయ్యి చాలామంది రికవరీ అయ్యి చాలా వాళ్ళకు స్వగృహాలు కూడా వెళ్ళడం జరిగిందని తెలియజేస్తున్నారు. కాబట్టి ఇలాంటి పెద్ద కార్యక్రమం ఎంచుకున్న వీళ్ళకి ఏ రకంగానైనా మేము సహకరిస్తామని చెప్పి మా వంతు సహాయంగా మేము ఈరోజు మా పుత్రుని యొక్క బర్త్డే సందర్భంగా మేము సహకరించాము. కావున ఈ ఇంకా ఇంకా ముందుండి గిట ఇంకా చాలా ముందు ముందు గిట మేము ఈ యొక్క ఆశ్రమానికి మా వంతు సహకారంగా మేము సహకరిస్తామని తెలియజేస్తున్నాం.
అమ్మా నాన్న అనాథలా పుణ్యక్షేత్రం.